Hi friends, welcome to HNR Job Updates. ఈరోజు మన టాపిక్ వచ్చేసి కానిస్టేబుల్ మెయిన్స్కు సంబంధించినటువంటి రిజల్ట్ ఏ రోజు వస్తాయి. రిజల్ట్ అంటే direct merit list and provisional list release అవుతుందా, లేకపోతే కేవలం స్కోర్ కార్డు మాత్రమే రిలీజ్ అవుతుందా అనే దాని గురించి అయితే మరి ఈ వీడియోలో అయితే డిస్కషన్ చేద్దాం. అలాగే మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే వీడియో అనేది లైక్ చేయడం ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది వీలైనంత ఎక్కువ మందికి షేర్ అవుతుంది. ఓకే, డైరెక్ట్గా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం అనమాట. సో ఒకసారి చూసుకున్నట్లయితే 38,000 మంది అభ్యర్థులు ఈ మెయిన్స్ రిజల్ట్ కోసం ఉత్కంఠభరితంగా అయితే వెయిట్ చేయడం జరుగుతుంది. సో ఈ రిజల్ట్ వచ్చేసి మనకు వితిన్ 1 వీక్లో వచ్చే అవకాశం అయితే ఉందండి. మ్యాక్సిమం సోమ లేదా మంగళవారం రావచ్చు, బట్ ఇన్ కేస్ మిస్ఫైర్ అయితే మాత్రం గురువారం లోపు కంపల్సరీ రావచ్చు అండి. 100% సోమవారం లేదా మంగళవారం రోజు స్కోర్ కార్డు మాత్రమే రిలీజ్ అవుతుంది. సో అభ్యర్థులు అయితే గుర్తుపెట్టుకోండి, కానిస్టేబుల్ సంబంధించినటువంటి స్కోర్ కార్డు ఈ సోమ లేదా మంగళవారం రిలీజ్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయండి. మరి కేవలం స్కోర్ కార్డు ఎందుకు రిలీజ్ అవుతుంది అంటే ఆ ప్రెగ్నెన్సీ ఉమెన్స్కు ఇంకా ఇంతవరకు ఈవెంట్స్ కండక్ట్ చేయలేదండి. సో వారికి ఈవెంట్స్ కండక్ట్ చేయాలి కాబట్టి స్కోర్ కార్డు తరువాత వాళ్ళకి ఈవెంట్స్ అయిపోయాక మాత్రమే మనకు ప్రొవిజనల్ లిస్ట్ అనేది రిలీజ్ అవుతుంది. ఇది కానిస్టేబుల్కు సంబంధించినటువంటి అప్డేట్ అండి, రిజల్ట్కు సంబంధించినటువంటి అప్డేట్. అలాగే ఇంకొంత సమాచారం, ఇప్పటి వరకు మనం ఏదైతే మనం అప్డేట్స్ ఇస్తూ వస్తున్నామో మ్యాక్సిమం 90+% అయితే సక్సెస్ రేట్ ఉంది. సో మనం ఇచ్చినటువంటి అప్డేట్లో ఏదైనా మిస్ఫైర్ అయింది అంటే అది కేవలం మెయిన్స్ ఎగ్జామ్కు సంబంధించి మనం ఇచ్చినటువంటి డేట్ అనేది మిస్ఫైర్ అవ్వడం జరిగింది. సో ఆ తర్వాత ప్రతి ఒక్క అప్డేట్ కూడా మనదైతే సక్సెస్ అవుతూ ఉంది. సో కొంతమంది పాపం చెప్పుకుంటున్నారంట మమ్మల్ని ఫాలో అవుతున్నారని చెప్పేసి. సో నేను ఆ రిజల్ట్ గురించి కూడా ఒకసారి మీరు కానీ చూసుకున్నట్లయితే ఫస్ట్ మన టెలిగ్రామ్ ఛానల్లోనే మనం పోస్ట్ చేయడం జరిగింది. సో ఆ తర్వాత ఆ మెసేజ్ అన్ని చోట్ల ఫార్వర్డ్ అవ్వడం, వీసీలు పెట్టుకోవడం ఇట్లా జరిగింది. సో మమ్మల్ని ఫాలో అవుతున్నారని చెప్పుకునే వ్యక్తులకు నేను కొన్ని క్వశ్చన్స్ అడుగుతున్నాను. సో మెయిన్స్ ఎగ్జామ్ పోస్ట్ పోన్ అవుతుంది అని చెప్పారు. సో ఎట్టి పరిస్థితుల్లోనూ పోస్ట్ పోన్ అవ్వదని చెప్పేసి ప్రతి వీడియోలో హెడ్డింగ్ పెట్టి చెప్పడం జరిగింది. అలాగే హోంగార్డ్స్ని అందరినీ అలో చేస్తున్నారని చెప్పేసి చెప్పడం జరిగింది వారు. సో కేవలం మెయిన్స్ ప్రిలిమ్స్ ఈవెంట్స్ పాస్ అయిన హోంగార్డ్స్ని మాత్రమే అలో చేస్తున్నారని చెప్పేసి ఫస్ట్ వీడియో మనమే చేయడం చెప్పడం జరిగింది. అలాగే మే 22 అడ్మిట్ కార్డ్స్ కొంచెం లేట్ అయిందని చెప్పేసి మిరాకిల్స్ జరుగుతాయి, అలాగే ఎగ్జామ్ పోస్ట్ పోన్ అయిపోతుంది అని చెప్పేసి చెప్పడం జరిగింది. సో వెబ్ నోట్ వచ్చిన దగ్గర నుంచి ప్రతి వీడియోలో కవర్ చేశాను. ఎగ్జామ్ ఎట్టి పరిస్థితుల్లో పోస్ట్ పోన్ అవ్వదు, 100% ఎగ్జామ్ జరుగుతుంది అని చెప్పేసి కూడా మీ అందరికీ తెలుసు. సో మీ అందరికీ చెప్పడం జరిగిందనమాట. అలాగే హోంగార్డ్ కేసుకు సంబంధించి కేసు అయిపోయిన తర్వాత పిన్ టు పిన్ వివరణ అయితే మీకు ఇవ్వడం జరిగింది. సో ముందుగానే అందరికంటే ముందుగానే పిన్ టు పిన్ వివరణ ఇచ్చాను. అలాగే అసలు హోంగార్డ్కు సంబంధించినటువంటి లాయర్ కోర్టుకు అటెండ్ అవుతాడా లేదా అనే దాని గురించి కూడా మీకు వీడియోలో చెప్పడం జరిగింది ముందుగానే. ఒక ఎగ్జాంపుల్ చూసుకున్నట్లయితే నిన్న కేసు హీరింగ్కు సంబంధించి నిన్న మార్నింగ్ వీడియోలో కూడా చెప్పాను, ఈరోజు కంపల్సరీ హోంగార్డ్కి సంబంధించినటువంటి లాయర్స్ వస్తారని చెప్పేసి. అలాగే జూలై 8 రిజల్ట్స్ అని చెప్పేసి మీరు చెప్పడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లోనూ జూలై 8 రిజల్ట్ రావని చెప్పేసి నేను చెప్పడం జరిగిందనమాట. సో కొంతమంది అభ్యర్థులు నోటిఫికేషన్ క్యాన్సిల్ అవుతుంది అని చెప్పేసి ఒక ప్రాపగాండా సృష్టించినప్పటికీ ఎట్టి పరిస్థితుల్లోనూ నోటిఫికేషన్ క్యాన్సిల్ అవ్వదు అని చెప్పేసి కూడా మనమైతే చెప్పుకోవడం అయితే జరిగింది. సో ఈ పాయింట్స్ అన్నీ చూసిన తర్వాత ఎవరు ఎవరిని ఫాలో అవుతున్నారు అనే దాని గురించి ఆస్పిరెంట్స్కే వదిలేస్తున్నాను. సో మీ కామెంట్స్కే వదిలేస్తున్నాను అనమాట, ఎవరు ఎవరిని ఫాలో అవుతున్నారు అని చెప్పేసి. సో మనం ఇప్పటి వరకు చెప్పుకున్న ప్రతి విషయం కూడా సక్సెస్ అవ్వడం జరిగింది. కేవలం ఒకటి మాత్రమే మిస్ఫైర్ అయితే అయింది. సో మనం ఎవరికి వ్యతిరేకం కాదనమాట. సో ఎవరైతే మమ్మల్ని ఫాలో అవుతున్నారు అని చెప్పేసి ఫీల్ అవుతున్నటువంటి అభ్యర్థులకు నేను ఇప్పటి వరకు అడిగినటువంటి క్వశ్చన్స్ మీరైతే సమాధానం చెప్తారనుకుంటున్నాను కామెంట్ సెక్షన్లో ఆస్పిరెంట్స్. ఓకే, ఎనీవే మనం వచ్చేసి 6100 మెంబర్స్ నిరుద్యోగులుగా ఉన్నటువంటి అభ్యర్థులు అతి త్వరలో ఉద్యోగులుగా అయితే మారబోతున్నారు. సో మీ అందరికీ హార్ట్లీ welcome అనమాట. Anyway, congrats to all of you. అలాగే మీకు కనుక ఏదైనా చిన్న డౌట్ ఉన్నా కానీ మన టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వండి. ఏదైనా డౌట్స్ ఉంటే అక్కడైతే అతి త్వర అంటే అందరికంటే ముందుగా అక్కడైతే మీకు అప్డేట్ అయితే రావడం జరుగుతుందన్నమాట. సో ఆ టెలిగ్రామ్కి సంబంధించినటువంటి లింక్ డిస్క్రిప్షన్లో అయితే మెన్షన్ చేస్తాను. సో ఈ వీడియో చూసిన ప్రతి అభ్యర్థి అయితే తప్పకుండా ఈ వీడియోపై మీ యొక్క కామెంట్ని అయితే తెలియజేయండి. ఎనీవే, ఏదైనా అప్డేట్ ఉంటే మళ్ళీ మీ ముందుకు వస్తాను. అలాగే హోంగార్డ్ కేసుకు సంబంధించి అయితే మ్యాక్సిమం ఈ రోజు అయితే టైం అయితే కుదరదు. ఎనీవే, thank you, జై హింద్.